Hi founders, good morning. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా ఖచ్చితంగా అందరి జీవితాల్లో మరి చాలా మంచి తీసుకొస్తున్నదని నేనైతే దేవుని కోరుకుంటున్నాను. ఓకే, ఇక గత రెండు రోజుల నుంచి మల్టిపుల్ ఐడియల్ పైన చాలా డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు కొత్తగా మరి కొత్త సైట్లోకి వెళ్ళే ముందు ఒక క్వశ్చనారు లేదా సర్వే త్రీ ఫిల్ చేసిన తర్వాత కేవైసీలో వెళ్ళి తర్వాత విన్ విత్ యాస్ అనే ఆ డెస్టినేషన్కు, ఆ ప్లాట్ఫామ్కు మనం చేరబోతున్నాం. సో ఇక్కడ చాలా కొత్తగా విషయాలు వస్తూ ఉన్నాయి. నిజంగా యాస్ గారు ఎన్నోసార్లు చెప్పారు, పాత డైరెక్షన్ ముందుకెళ్ళటం లేదు, కొత్త డైరెక్షన్లోకి వెళ్తున్నాం, చాలా విషయాలు మరి మీరు కొత్తగా చూస్తారు, వింటారు, అదేవిధంగా దాన్నే ఫాలో అవ్వాలి అని యాస్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగైదు సంవత్సరాలు మనకు ఏం వర్క్ లేదు దాదాపు. మరి కనీసం రేపు బిజినెస్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం చిన్న చిన్న వర్క్ కూడా చేయాల్సి ఉంటుంది, ఏదైతే డైరెక్షన్ ఇస్తారో అది. చాలామంది అది ఆ వర్క్ ఉంటుంది, ఈ వర్క్ ఉంటుంది, ఒకటే ఐడి, ఇలా లేనిపోని సందేహాలతో సతమతమవుతున్నారు. దయచేసి ఎవ్వరు ఎలాంటి టెన్షన్ పడకూడదు, ఎలాంటి ఆందోళన పడకండి. కంపెనీ ప్రతిదీ డైరెక్షన్ ఇస్తుంది కాబట్టి కంపెనీ చెప్పిన దాన్ని బట్టి వెళ్ళే వాళ్ళకు ఎలాంటి గందరగోళం లేదు. అనవసరంగా టెన్షన్ పడి ఇరవై ముప్పై మంది అంట తిరిగి కనుక్కొని అలా ఉండే వాళ్ళకి ఎప్పటికైనా టెన్షనే, గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా ఉండండి, అన్నీ కంపెనీనే డైరెక్షన్ ఇస్తుంది. యాస్ గారే క్లియర్గా అన్నీ అందజేస్తారు. Red reference sir night question and answers కూడా జరగడం జరిగింది. ఆ విషయాలు కూడా నెక్స్ట్ వీడియోలో అందిస్తాం. మరి సార్ ఏం చెప్తున్నాడంటే, మన దగ్గర ఉన్న సమాచారం పరిమితమే. పరిమితం అంటే మాకు కూడా కొంచెమే తెలుసు అని, అది కూడా డిజైన్లో భాగమే. అన్నీ ముందే చెప్తే విరోధులు వినేస్తారు, లేదా ప్లాన్ బాగా అమలు కాదు. ఇక్కడ చూడండి సార్ నాలుగు మాటల్లోనే మొత్తం విశేష విషయం చెప్పేశారు. ఇప్పుడు జరిగేదంతా కంపెనీ డిజైన్లో భాగం. మరి అన్నీ ముందే చెప్తే మనకు కొంతమంది అడుగుతారు దరిద్రులు, మాకు చెప్పలేదు, మాకేదో చెప్పొచ్చు కదా అది ఇది అని. ముందే చెప్తే ఆ వ్యతిరేకులు ఎవరు, ఆ శత్రువులు ఎవరో అంతా వినేస్తారు. లేదా యాస్ గారు ఏదైతే కొత్త దశలో ప్లాన్ ముందుకెళ్తున్నాడో ఆ ప్లాను అసలు సరిగా అమలు కాదు ముందే చెప్తే. కాబట్టి హైడ్గానే అన్ని విషయాలు జరుగుతాయి. కంపెనీ ఏం చెప్తే దాన్ని మనం ఫాలో అవ్వాల్సిన అది ఆ ఇంపార్టెంట్ మాత్రమే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి.
తర్వాత మల్టిపుల్ అకౌంట్స్ అనేటివి పాత బిజినెస్లో చాలా అకౌంట్స్ తీసుకున్నారు. అయితే కొత్తలో కూడా తీసుకోవచ్చు, కానీ ఈ కొత్త విధానంలో ప్యాసివ్ ఇన్కమ్ అనేది లేదు. జస్ట్ మీరు ఊరికే కూర్చుంటే డబ్బులు వస్తాయి అనేది కొత్త విధానంలో లేదు. ప్రతి అకౌంట్కు మీరు వర్క్ చేయాలి. అంటే కొంచెం కంపెనీ ఏదో బాధ్యతగా వర్క్ ఇస్తుంది అనమాట. మాకు మార్కెటింగ్ రాదు, ఎలా చేయాలో తెలియదు అని ఆందోళన ఎవరు పడాల్సిన అవసరం లేదు. కంపెనీనే టూల్స్ అందిస్తుంది, టెంప్లెట్స్ అందిస్తుంది, సర్వీసెస్ కూడా ఇస్తుంది. చిన్నపాటి వర్క్ మాత్రం మనం కమిట్ అవ్వాలి. ఈ కాలం చిన్న వర్క్ లేకుండా ఆశించడం తప్పే కదండి. ఏం చేయాలన్నా కంపెనీ అకౌంట్లో ఇలా చేయాలని చెప్తుంది అనమాట. దాన్ని ఖచ్చితంగా చేద్దాం అందరం. ఇక ఇప్పుడు టాపిక్ ఏదంటే అంతా మీ చేతుల్లోనే ఉందని ashmufare సార్ అప్డేట్ను మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. మేము సర్వే వన్, సర్వే టూ చేసాము. మేము కొన్ని రోజుల్లో ఒక అప్లికేషన్ అమలు చేయబోతున్నాం. అప్లికేషన్ ఎకోసిస్టంలో పోస్ట్ అవుతుంది. మీరు అప్లికేషన్ నింపాలి. ఇది పదకొండు ప్రశ్నల పత్రం. మీరు దీన్ని కొన్ని నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. సర్వే వన్, సర్వే టూ యాక్చువల్గా విజయవంతంగా పూర్తయింది. అయితే కొన్ని రోజుల్లో ఒక అప్లికేషన్ మనకు అందిస్తారంట. అప్లికేషన్ oes లో వస్తుంది. మనం ఆ అప్లికేషన్ నింపాలి. ఆ పదకొండు ప్రశ్నల పత్రం కొన్ని నిమిషాల్లోనే మనం ఆలోచించి జవాబులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మీరు దీన్ని దీని ద్వారా జీవితకాలం పాటు అనేక సంవత్సరాల పాటు ఫలితాలు పొందే మార్గంలోకి మారాలి అనుకుంటే అప్లికేషన్ పూరించడానికి మీకు తగినంత సమయం ఇస్తాము. అప్లికేషన్ ఆ క్వశ్చన్లతో పదకొండు క్వశ్చన్లతో మనకు అందించినప్పుడు మన జీవితకాలం పాటు చాలా సంవత్సరాలు మనకు ఫలితాలు అందుతాయి. కాబట్టి మరి జాగ్రత్తగా వాటిని జవాబులు ఇవ్వడానికి మనకు తగినంత సమయం అంటే మ్యాక్సిమం ఒక రెండు రోజులు మంచిగా ఇస్తారనమాట. మేము ఒక మెకానిజం నిర్మించాం. టెక్నాలజీ పద్ధతిలో, మానవ పద్ధతిలో ఎవరికి లింక్ ఇవ్వాలో, విక్టరీ విత్ యాస్లో రిజిస్టర్ అవ్వడానికి అర్హులు ఎవరో గుర్తించడానికి. చూడు, మన కోసం ఒక మెకానిజంతో కంపెనీ రెడీ చేసిందంట టెక్నాలజీ పద్ధతిలో. మరి మనుషులం కానీ అదేవిధంగా టెక్నాలజీలో కానీ మరి ఎవరికి లింక్ పంపాలి, ఇవ్వాలి అనేది యాస్ గారు విక్టరీ విత్ యాస్లో రిజిస్టర్ అవ్వడానికి అర్హులు ఎవరో గుర్తించడానికి కంపెనీ ఒకటి ప్లానింగ్ చేసిందనమాట అప్లికేషన్. మనం అప్లికేషన్ పూర్తి చేయకపోతే, మనం అర్హత సాధించకపోతే, అప్లికేషన్ మనం ఫిల్ చేయలేదనుకోండి, అర్హత సాధించ సాధించలేదనుకోండి, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళబోమన్నమాట. అదేవిధంగా అప్లికేషన్ పూర్తయిన తర్వాత ఎవరైనా ఫ్రీ విక్టర్ విక్టరీ విత్ యాస్లో చేయడానికి ప్రయత్నిస్తే వారు చేరలేరు. అది సింపుల్గా చెప్పేస్తుంది, క్షమించండి, మీరు ఆహ్వానించిన వ్యక్తి ద్వారా మాత్రమే చేరవచ్చని. కాబట్టి అప్లికేషన్ పూర్తయిన తర్వాత మనంతకు మనం ట్రై చేస్తే రాదు. కాబట్టి మనకు లింక్ రావాలి, ఇన్వి ఇన్విటేషన్ లింకు, దాని ద్వారానే మనం చేరచ్చు అన్నమాట. ఇది పూర్తిగా ఆ ఇన్విటేషన్ మీదనే ఆధారపడుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వేలాది మంది, లక్షలాది మంది కూడా దీన్ని పొందేందుకు ప్రయత్నిస్తారు. వారు నిన్ను వెతుకుతారు. చాలామంది రేపు వచ్చే ఆ యూజర్స్ కూడా ఈ విధంగానే విన్ విత్ యాస్లోకి రావాలంటే ఆ ఇన్విటేషన్ లింక్ కోసం చాలామంది రేపు వెతుకుతారు మన కోసం. నీవే వేటపడతావు, వారు నిన్ను వెతుకుతారు. ఆ ప్రత్యేక అవకాశం పొందిన వారిని అందరూ అడుగుతారు, నాకు జాయిన్ అవ్వడానికి లింక్ ఉందా అని. కానీ ఆ లింకు వెబ్సైట్లో ఉండదు. చూడండి, మనకు పాత ఎంఎల్ఎంలో చాలామంది మనమే అడగాల్సి ఉంటుంది, కష్టపడి వాళ్ళందరినీ బతిమిలాడి ఏదేదో చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు మనల్నే కన్సల్ట్ అవుతారు. ఆ ప్రత్యేక అవకాశం నాకు జాయిన్ అవ్వడానికి ఏమైనా లింక్ ఉంది అని మనల్ని అడుగుతారు. కానీ ఆ లింకు వెబ్సైట్లో అయితే దొరకదు. పర్సనల్గా మనలాంటి వాళ్ళ కొందరిని సెలెక్ట్ అయిన వాళ్ళు అందులో ఉంటారు, వాళ్ళకు మాత్రమే లింక్ అవైలబిలిటీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ లింక్ అనేది ఎక్కడ అవైలబిలిటీ ఉండదు. అది కేవలం విక్టరీ విత్ యాస్లో ఉన్న టాప్ పొజిషన్ ఉన్న వారికి మాత్రమే ఉంటుంది. మరి కరెక్ట్గా ఆ క్వశ్చన్స్ చేసి ఆ కేవైసీ కంప్లీట్ చేసి ఎవరైతే విక్టరీ విత్ యాస్కి చేరుకుంటారో వాళ్ళకి ఈ లింక్ అనేది అందుబాటులో ఉంటుందని క్లియర్గా చెప్తుంది కంపెనీ. ఆ తర్వాత మొత్తం ప్రపంచం నిన్ను అనుసరిస్తుంది. మనసు దిమ్మ తిరిగే విషయం కదా, నేను ఎందుకు ఉత్సాహంగా ఉన్నానో ఇప్పుడు అర్థమవుతుందా చూడండి. ఆ తర్వాత మొత్తం ప్రపంచం మనం ఆ విధంగా మంచిగా మన మెయిన్ ఐడితో చేరుకున్నప్పుడు ప్రపంచం మొత్తం మనల్ని ఫాలో అవుతుంది మన లింక్ ద్వారా. కాబట్టి ఇది గూస్బంప్ అప్డేట్ నిజంగా. అందుకే సారు చాలా ఉత్సాహంగా ఉన్నానని చెప్తున్నాడు. ఇది యాస్ గారు గ్లోబల్ మీటింగ్లో చెప్పిన అప్డేట్. ఆ రోజు చాలామందికి అర్థం కాలేదు, కానీ ఆయన మాటల్లో నిజంగా ఇంత అద్భుతమైన అప్డేట్ ఉందని ఆ రోజు అర్థం కాలేదు. ఎనీహౌ ఎవరు భయపడకండి. ఆ కొత్త లింక్స్ క్వశ్చన్ వెబినార్ వచ్చిన తర్వాత క్లియర్గా ప్రతిదీ మాట్లాడుకుందాం. ఇక్కడ యాస్ గారు ఎవరిని మిస్ చేయరు. దయచేసి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఫాలో అవ్వాలి. ఈ విధంగా అందరూ మరి నెక్స్ట్ స్టెప్లోకి పోవాలని నిజం కోరుకుంటూ డియర్ ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.